రామయాణంలో గూస్ బంప్స్ వచ్చే ఒక కథ మీకు చెప్తాను. యుద్ధకాండలో ఇంద్రజిత్తు వానర సైన్యంపై విరుచుకుపడతాడు. ఇంద్రజిత్తు దెబ్బకు వానర సైన్యం తునాతునకలైపోతుంది. ఇంద్రజిత్తు బాణాల వర్షం కురిపిస్తుంటే అతి బలవంతమైన వానర సైన్యం కూడా అచేతన స్థితికి చేరుకుంటుంది. ఇంద్రజిత్తు బాణాలకు విభీషణుడు, జాంబవంతుడు నేలకూల్తాడు. అస్త్రాల దాటికి సొమ్మసిల్లి పడిపోయిన విభీషణుడు కాసేపటికి తేరుకొని పెద్దవాడైన జాంబవంతుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడ అప్పుడే గాయాలతో పడిలేచిన జాంబవంతుడు మొదట హనుమ ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోయిన విభీషణుడు, మీరు ramudu గురించి కానీ లక్ష్మణుడి గురించి కానీ మన వానర సైన్యం గురించి కానీ అడగకుండా హనుమంతుడి గురించి ఎందుకు అడుగుతున్నారని ప్రశ్నిస్తాడు. దానికి చిరునవ్వు నవ్విన జాంబవంతుడు, చూడు విభీషణ, ఒక్క హనుమంతుడు పడిపోయి ఉంటే మన సైన్యం ఎంత పెద్దదైనా ఇంద్రజిత్తును ఓడించలేము. అదే హనుమ నిలబడి ఉంటే విభీషణుడు లాంటి వాళ్ళను 100 మందిని ఒంటి చేత్తో తునాతునకలు చేయగలనని సమాధానమిస్తాడు. అది హనుమంతుడంటే. జై hanuman.